ఇంకా నెమ్మ ఇడవలేదు దీనిలో. కానీ ఉదయం పూటనే చూసుకోవాల్సింది. నేను పొలం మధ్యాహ్నం పూట ఉండను, షాప్కి వెళ్తుంటాను. జీడ మళ్ళీ వచ్చినట్టుంది. ఇక్కడ చూడండి, అప్పుడు జీడ ఇక్కడ దా ఇక్కడ ఉంటే మందు పిచికారి తర్వాత ఇంత దూరం పెరిగింది. చాలా మొక్కలు అయితే చాలా హైట్ పెరిగినాయి. కానీ ఇక్కడ మళ్ళీ జీడ వస్తూ ఉంది. ఇక్కడ కొంచెం జీడ లైట్గా కనిపిస్తుంది. పిచికారి చేసుకుంటే బాగుంటుందా ఫ్రెండ్స్? ఎవరైనా సలహా ఇవ్వండి ఫ్రెండ్స్. ఒక పది పన్నెండు రో ఒక పది రెండు వారాల కిందట జీడకి మంది పిచికారి చేసింది కదా, మళ్ళీ పిచికారి చేయాలా ఏం కథ ఒకసారి నాకు సలహా ఇవ్వండి. నేను మీ తిరుమలేశ్ అగ్రికల్చర్. జొన్న పంట పొలంకి అయితే మళ్ళీ జీడ వస్తూ ఉంది. అంటే కంకి దగ్గర వస్తలేదు, ఇక్కడ వస్తుంది చూడండి. ఇక్కడ నుంచి ఇక్కడ ఉంది కంకి కదా, ఇక్కడ జీడ వస్తుంది. దీనివల్ల ఏమైనా నష్టమా మనకి? ఒకసారి మీరు ఏమైనా అనుభవం ఉంటే చెప్పండి. జొన్న పంటలో మళ్ళీ జీడ వస్తుంది, ఇంతకుముందు పిచికారి చేశాను, దానివల్ల మనకి దిగుబడి ఏమైనా నష్టమా? ఒకసారి నేనైతే జొన్న పంట ఫస్ట్ టైం వేస్తున్నాను. ఎవరైనా తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. హాయ్, Good morning అండి, welcome to my live. శుభోదయం. మన జొన్న పంట అయితే ఇట్లా ఇట్లా ఉంది, మళ్ళీ జీడ వస్తూ ఉంది. Hi hi good morning, welcome to my live. నేను మీ Tirumalesh agriculture. Hi hi good morning అండి, welcome to my live. పంట పొలంకి అయితే వచ్చిన మళ్ళీ జీడ వస్తూ ఉంది. ఇంతకుముందు రెండు వారాల కింద మందు పిచికారీ చేశాను. మళ్ళీ కొట్టుకోవాలా లేదా నాకైతే కొంచెం అనుభవం తక్కువ ఉంది. మీరు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. ఇంకో చూడండి, జీడ మళ్ళీ వస్తూ ఉంది. ఇది జీడ బతికినది కదా. నీళ్ళు కూడా తడి పెట్టాలేమో, భోగి పండుగ రోజు పెట్టాను, పది పన్నెండు రోజులు అయింది. ఇలా తడి కూడా పెడదాం అనుకుంటున్నా. Hi, good morning, welcome to my live. చాలా ధన్యవాదాలు లైక్ చేసి లైక్ చేసినందుకు. Good morning, శుభోదయం. జొన్న పంటకైతే వచ్చినాను. జీడ కనిపిస్తూ ఉంది, అక్కడక్కడ జీడ కనిపిస్తూ ఉంది. మళ్ళీ కంకి ఇక్కడ ఉంది, జీడ ఈడ ఉంది, కనిపిస్తుంటుంది జీడ మీకు తెల్లగా. మంది పిచికారీ చేసుకోవాలా ఏమో అర్థమవుతలేదు. మనమైతే ఫస్ట్ టైం మొక్క జొన్న పంట వేసాము. చూడండి, ఉన్న కాడ విపరీతంగా ఉంది జీడ. దీనివల్ల ఏమన్నా పంటకు హాని జరుగుతుందా? ఎవరైనా తెలిసిన వాళ్ళు తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. హాయ్ రాఘవేంద్ర, Good morning, శుభోదయం. Good morning good morning, welcome to my live. జొన్న పంట అయితే మనకు చాలా హైట్ పెరిగింది. ఇంతకుముందు హైట్ పెరుగుతలేదని చాలా బాధపడేవాడిని. హైట్ అయితే మంచిగా పెరిగింది.
హాయ్ హాయ్ అన్న నమస్తే, welcome to my live. Good morning, శుభోదయం. జొన్న పంట పొలంలో అయితే పదహైదు రోజుల కింద జీడ మందు పిచికారీ చేశాను. అప్పుడు మంచి రిజల్ట్స్ వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఈ మధ్యన మళ్ళీ కనిపిస్తూ ఉంది. మందు పిచికారీ చేసుకుందామా లేదా, ఎవరైనా సలహా తెలిసి తెలిసిన వాళ్ళు సలహా ఇవ్వండి. జొన్న పంట పొలం అయితే నేను ఫస్ట్ టైం వేసాను. మొక్కజొన్న, మిర్చి, టమాటో, పత్తి అన్నీ పండించిన అనుభవం ఉంది. కానీ జొన్నలు ఎప్పుడే వేయకుంటే ఈ ఏడు వేసాము. జీడ మళ్ళీ అక్కడక్కడ అంటే ఇక్కడ కంకి ఇక్కడ ఉంది, ఇక్కడ కింద ఇక్కడ ఈ సంకల జీడ వస్తూ ఉంది. ఇది ఇదేం పెద్దగా ఎఫెక్ట్ చూపించదా, కొట్టుకోవాలా మందు? ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. ఎవరికైనా పంట జొన్న పంటలో అనుభవం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అనుభవం కామెంట్ చేయండి. ఇదేం చెట్టు ఇంత పెద్ద పెరిగింది? నేను నిన్న మొన్న చూసినప్పుడు ఇది అమ్మో, అట్లాంటివి అన్నీ డంచి విత్తనాలు ఉంటాయి. అయితే హైట్ మనదైతే పంట బాగానే పెరిగింది. కానీ కంకే ఇంకా ఎక్కువ లావు ఇడసలేమో, ఇంత ఇడుస్తావో తెలియదు. మనం ఫస్ట్ టైం, నేను ఎప్పుడో చిన్నగా ఉన్నప్పుడు వేసేవాళ్ళము, మళ్ళీ ఇప్పుడు వేసాం జొన్న పంట. హాయ్ హాయ్ Good morning అండి, welcome to my live. నేను మీ తిరుమలేశ్వర సార్, జొన్న పంట పొలం నుంచి లైవ్ చేస్తా ఉన్నా. జొన్న పంట గురించి ఎవరి జొన్న పంట గురించి ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. జీడ మందు ఒక పదహైదు రోజుల కింద పిచికారీ చేశాను, మళ్ళీ కనిపిస్తూ ఉంది. దాన్ని పిచికారీ చేసుకుందామా లేదంటే ఏం కాదా? కంకి అయితే ఈ ఈ స్థితిలో ఉంది కంకి. హాయ్ హాయ్ Good morning అండి, welcome to my live. రైతు ఛానల్కి సపోర్ట్ చేయండి. జొన్న పంట గురించి ఏమైనా సలహాలు ఇవ్వాలనుకుంటే ఇవ్వండి. జీడ కంకి ఇక్కడ ఉంది, జీడ మళ్ళీ ఇక్కడ కింద చూపిస్తూ ఉంది అక్కడక్కడ. మందు పిచికారీ చేసుకుందామా వద్దా, అవసరం లేదా? కంకి ఇంకా ఈ స్థితిలో అయితే ఉంది. ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. హాయ్ Good morning అండి, welcome to my live. శుభోదయం. జొన్న పంట పొలం నుంచి అయితే లైవ్ చేస్తూ ఉన్నాను. జొన్న పంట గురించి ఎవరికైనా సలహా ఎవరికైనా తెలిస్తే నాకు సలహా ఇవ్వండి. జీడ వస్తూ ఉంది మళ్ళీ. ఒక పదహైదు రోజుల కిందటే మందు పిచికారీ చేశాను. అప్పటికేమో ఇప్పటికైతే బాగానే, మొన్నటి వరకు అయితే బాగానే కనిపిస్తుంది. అక్కడక్కడ మళ్ళీ జీడ కనిపిస్తుంది చూడండి, మీకు కనిపిస్తూ ఉందా జీడ? లేకుంటే బ్యాక్ కెమెరా పెడతా చూడండి, జీడ కనిపిస్తుందా? కానీ అంత పంట స్థితి అయితే ఇట్లా ఉంది. కంకులు అన్నీ చూడండి, ఎక్కడో చోట ఇట్లా ఉంది జీడ. మందు పిచికారీ చేసుకుంటే సరిపోతుందా లేదంటే ఎట్లా? కొంచెం మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. హాయ్ హాయ్ Good morning అండి, welcome to my live. నేను మీ తిరుమలేశ్ అగ్రికల్చర్, జొన్న పంట పొలంలో అయితే ఉన్నా. Hi hi good morning, welcome to my live. Hi hi అండి, హైలో ఉండమాకండి. జొన్న పంట గురించి ఎవరైనా సలహా ఇవ్వాలనుకుంటే ఇవ్వండి. జీడ వస్తూ ఉంది, తెల్ల జీడ, అవిడ్స్ అంటారు కదా, దానికి మందు పిచికారీ చేసుకుందామా, ఏం అవసరం లేదా? పంట అయితే ఎనభై రోజులు డెబ్బై రోజులు అయింది, డెబ్బై డెబ్బై ఐదు రోజులు పాలు పోసుకుంటా ఉంది ఇది. అంతకుముందు కంకి వెళ్ళే ముందు మందు అయితే పిచికారీ చేశాను. పిచికారీ చేసిన తర్వాత అన్ని కంకులు అయితే మంచిగా వెళ్ళినాయి.
Hi hi good morning అండి, welcome to my live. శుభోదయం. ఒక్క నిమిషం అండి. హాయ్ హాయ్ Good morning అండి, welcome to my live. నేను మీ తిరుమలేశ్ అగ్రికల్చర్. జొన్న పంట పొలంకి అయితే వచ్చిన. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? దయచేసి హైలో ఉండమాకండి. మన దాంట్లో అయితే ఇంకా పిట్టలు అయితే పడతలేనట్టున్నాయి. హాయ్ హాయ్ అన్న, Good morning అండి, welcome to my live. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారన్న స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసి కామెంట్ చేయండి. జొన్న పంట పొలంకి అయితే వచ్చిన. అదేమో తిక్క తీత అరిస్తే ఊర్లో ఏమో దళిద్రం అంటారు, అది అట్లే అరుస్తూ ఉంది దొంగది. హాయ్ హాయ్ గుడ్ ఆఫ్టర్నూన్ అండి, welcome. Good afternoon కాదు, Good morning. జొన్న పంట పొలంకి అయితే వచ్చిన. పిట్టలు కావాలి ఏమన్నా కాయాలనా లేదంటే పిట్టలు పడుతున్నాయని చూడనీకి వచ్చిన. ఇంకా మన <clears throat> పాలు పోసుకుంటుంది, పిసికిళ్ళు అయ్యలేవు ఇంకా. మనం కొంచెం వెనకేసినాం, వేరే వాళ్ళు అయితే పిట్టలు కావాలి కాస్తున్నారు, ముందర వేసిన వాళ్ళు. చూడ్డానికి వచ్చాను, ఎక్కడేమైతే తినలేదు అంటే ఇంకా అయ్యలేవు కదా గింజలు, అసలు పాలు పోసుకు పాలు పోసుకుంటుంది, ఇంకా అయ్యలేవు కాబట్టి తింటలేవు పిట్టలు. కానీ ప్రస్తుతం అయితే చూసుకోవాలి కదా అని చూసుకునికి వచ్చాను. అక్కడక్కడ జీడ వస్తూ ఉంది, ఆ జీడకు మందు పిచికారు చేసుకోవాలా ఇంకా అవసరం లేదా అర్థమవుతలేదు. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేస్తారు అనుకుంటున్నా, ఏమన్నా మందులు ఏం మందులు పిచికారు చేసుకోవాలనేది. ఇంతకుముందు అయితే క్లోరో ఫిఫ్టీ థామాక్సిన్ స్ప్రే చేశాను, మంచిగానే రిజల్ట్స్ ఉంది. ఇప్పటికైతే పదహైదు రోజులు అయిపోయింది పిచికారు చేసి. మళ్ళీ పిచికారు చేసుకుందామా వద్దా అని అర్థమవుతలేదు. ఎవరు జొన్న పంటలో ఎవరికి అనుభవం లేనట్టుంది, ఒక్కరు కూడా కామెంట్ చేస్తలేరు, లైక్ చేస్తలేరు. హాయ్ అండి, Good morning అండి, welcome to my live. నేను మీ తిరుమలేశ్ అగ్రికల్చర్. జొన్న పంట పొలంలో అయితే ఉన్నా. నేను ఇంత పైన నడిచి. హాయ్ హాయ్ సిరి గారు, చాలా బాగున్నానండి, మీరు బాగున్నారా? టీ తాగారా, టిఫిన్ అయిందా? Thank you మా, thank you thank you కనిపిస్తుంది లైక్ చేశారని. ఇప్పుడే లైవ్ ఓపెన్ చేశాను, జస్ట్ ఫైవ్ మినిట్స్ అయింది, మీరే సెకండ్ లైక్. చాలా ధన్యవాదాలు. మీ యూట్యూబ్ రన్నింగ్ ఎట్లా ఉంది? ఒక్కొక్కసారి మీరు లైవ్కి వచ్చాము, అన్నీ సరి చేసుకొని లైవ్కి రండి. ఎందుకంటే ఒకసారి ఆఫ్ చేసి ఒకసారి ఆన్ చేసి మీ లైవ్ కొంచెం డిస్టర్బెన్స్ అవుతుంది, వచ్చిన వాళ్ళు వెళ్ళిపోతారు. ఏమొచ్చి చిన్న సలహా అంతే. మీరే మీ లైవే చాలా బాగుంటుంది. మాది ఎప్పుడో ఇంకా పొలంకి వచ్చినప్పుడు ఒకటే లైవ్ ఉంటుంది, మిగతా టైంలో ఏమి ఉండదు. హాయ్ హాయ్ Good morning అండి, welcome to my live. ఎక్కడి నుంచి లైవ్ చేస్తున్నారు కామెంట్ చేయండి. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. జొన్న పంటలో వివిధ సమస్యలు, జీడ సమస్యలు ఉన్నాయి కదా, మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. రెండు వారాల కింద అయితే మందు పిచికారీ చేశాను, మంచిగానే రిజల్ట్స్ ఉంది. మీకు కూడా ఏమైనా మందుల వివరాలు తెలిస్తే నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే మనం ఒక్కరి ఒక్కరి సలహా ఒకరికి తెలిసిన మందులు ఇంకొకరికి తెలిసి లేకుంటే కాబట్టి. నేనైతే క్లోరో ఫిఫ్టీసి థైమాక్సిన్ స్ప్రే చేశాను, మంచిగానే రిజల్ట్స్ ఉంది. ఒకసారి ఈ చిన్న ఒక ఫీట్ గోడ మీద నడుచుకుంటూ పిట్టల కావలి వస్తున్నాము. ఇది భారతమాల సిక్స్ లైన్ హైవే రోడ్ది. వాళ్ళ రోడ్ కన్స్ట్రక్షన్ కోసం ఇంకా కొంచెం స్థలం ఇడిచి అక్కడ రోడ్డు వేసుకున్నారు. ఇది కూడా వాళ్ళకే సంబంధము. ఇక్కడ పొలం వాళ్ళు ఇక్కడ జరగకుండా ఇక్కడ ఒక వాళ్ళే వాళ్ళు చిన్న ఇట్లా ఫిల్లర్స్ పోసి పెట్టారు. హాయ్ హాయ్ Good morning అండి, welcome to my live. శుభోదయం. పిట్టలు కావాలైతే ఇంకా కాయడం స్టార్ట్ కాలేదు, ఇంకా జొన్నలు కాలేదనమాట. పిట్టలు తినేంత జొన్నలు కాలేదు, పిసికిళ్ళు పడలేదు. కాకపోతే జీడ వస్తుంది మళ్ళీ. ఆ జీడకి మళ్ళీ మంది పిచికారు చేసుకుందామా లేదా, ఎవరైనా జొన్న పంట పండించిన వాళ్ళు అనుభవం ఉన్న వాళ్ళు చెప్పండి. నేనైతే ఫస్ట్ టైం వేసాను జొన్నలు. అక్కడక్కడ కింద మళ్ళీ జీడ వస్తూ ఉంది. రెండు వారాల కిందటైతే మంది పిచికారు చేశాను. మళ్ళీ జీడ వస్తూ ఉంది. ఇంకా పిచికారు చేసుకోవాల్సిన అవసరం లేదా జీడకి అనేది కొంచెం సలహా ఇవ్వండి. చాలా పాజిటివ్గా తీసుకున్నారు సిరి గారు. ఏం లేదు చెప్పాలనిపించింది. అప్పుడు ఆ రోజు కామెంట్లో మొన్న వచ్చాను లైవ్కి, ఆఫ్ చేస్తూ మ్యూట్ పెడుతూ డిస్టర్బెన్స్గా చేశారు. అందుకే అట్లా చెప్పా చెప్పాలనిపించింది, ఏమనుకోవద్దండి. ఎలా ఉన్నారండి? మంచిగా ఉన్నారా? లైవ్ ఎట్లా ఉంది? మంచిగా సాగుతుందా? ఇంతకుముందు ఎవరు హైల్లో ఉండి చూస్తాను, చాలామంది హైల్లో ఉంటున్నారు. హైల్లో ఉండమాకండి, ఇది కేవలం అగ్రికల్చర్ ఛానల్. ఇంకా అగ్రికల్చర్ ఛానల్ మీకు ఏమైనా వేరే మీ బంధువులకి ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే కూడా స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసి లైక్ కూడా షేర్ చేయండి మీ బంధువులకి. మీరు రైతు అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎందుకంటే వీడియోలో లైవ్లో కానీ షార్ట్స్లో కానీ ఏ మందులు పిచికారీ చేస్తుంటాను, ఏ ఫర్టిలైజర్ వేస్తుంటాను అనే వాటిపైన ఖచ్చితంగా నా మాటల ద్వారా వస్తూనే ఉంటాయి. ఎందుకంటే ఒక పది పన్నెండు ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంది. మంచి విత్తనాలు, మంచి మందులు, మంచి ఫర్టిలైజర్ గురించి చెప్తూనే ఉంటాను. కాబట్టి ఎవరికైనా మీ వాళ్ళకి రైతులకు ఉపయోగపడవచ్చు. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసి షేర్ చేయండి, ఛానల్ విజిట్ చేయండి. అన్నీ మంచి మంచి మందుల గురించి, విత్తనాల గురించి నేను వీడియోలు చేస్తూ ఉంటాను. కాబట్టి మీకు కాకపోయినా మీ బంధువులకు కూడా ఉపయోగపడవచ్చు. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసి షేర్ చేయండి. Good morning, శుభోదయం అండి. హైలో ఉండమాకండి. జొన్న పంట పొలం నుంచి అయితే లైవ్ చేస్తూ ఉన్నాను. అదే జొన్న పంటలో అక్కడక్కడ మళ్ళీ జీడ కనిపిస్తూ ఉంది. ఇంతకుముందు పదహైదు రోజుల కింద అయితే జీడ మందు అయితే పిచికారీ చేశాను, మంచి రిజల్ట్సే ఉంది. కానీ మళ్ళీ జీడ వచ్చింటుంది, వచ్చింది పదహైదు రోజులు అయింది కదా. అప్పుడు ఇప్పుడు మళ్ళీ పిచికారీ చేసుకుందామా లేదా, అప్పుడుదే సరిపోతుంది, ఇంకా కంకులు పట్టినాయి కదా అని ఎవరికైనా అనుభవం ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి. జొన్న పంట పొలంలో అయితే ఇప్పుడే ఫస్ట్ టైం వేసాను. ఇప్పుడు చిన్నగా ఉన్నప్పుడు పండించాము, మళ్ళీ ఎప్పుడు పండించలేదు. హాయ్ హాయ్ Good morning అండి, welcome to my live. హైలో ఉండమాకండి, చాలామంది అయితే హైలో ఉంటున్నారు. మీ సలహాలు జొన్న పంట గురించి ఇవ్వాలనుకుంటే ఇవ్వండి.
Hi hi good morning అండి, శుభోదయం. జొన్న పంట పొలం నుంచి లైవ్ చేస్తా ఉన్నా. జొన్న పంటలో మళ్ళీ అక్కడక్కడ జీడ కనిపిస్తుంది. మందు పిచికారి చేసుకోవాలా వద్దా అని అర్థమైతలేదు. హాయ్ హాయ్ Good morning అండి, welcome to my live Tirumalesh agriculture. జొన్న పంట పొలంలో అయితే లైవ్ చేస్తా. జొన్న పంట పొలంలో అక్కడక్కడ జీడ కనిపిస్తుంది. మళ్ళీ మందు పిచికారి చేసుకోవాలా అర్థమైతలేదు. సరిపోతుందా? పదహైదు రోజుల కిందటైతే మందు పిచికారి చేశాను. జొన్న పంట అయితే ఇలా ఉంది, పాలు పోసుకుంటున్నట్టుంది కదా. ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇది ఇప్పుడు ఇది ఏ స్థితిలో ఉందో గమనించండి. ఇక్కడ ఎర్రగా సుంకు కనపడేది, దాని ద్వారానే మనకి గింజలు ఊరుతాయి. చెట్టుకి గాలి ఆడి మంచిగా ఇది సపరేటు ఉంది కాబట్టి బలంగా ఉండి కంకి మంచి దృఢంగా ఇడిచింది. అవి రెండు పక్కల పక్కల సన్నగా ఉన్నాయి కాబట్టి సన్నగా ఉన్నాయి. కొంచెం బాగా గాలి ఆడితే సలపాగా ఉంటే చేను మంచి కంకి బాగుంటుంది. కానీ జనాలు మనం ఎవరు అయినా సరే, ఇంకా నేనైనా సరే చేను నిండా ఉండాలనుకుంటాము. కానీ సలపాగుంటే మంచి బలం దొరికి కంకి దృఢంగా ఉంటుంది. హాయ్ హాయ్ Good morning అండి, శుభోదయం, welcome to my live. నేను Tirumalesh agriculture, welcome to my live అండి. జొన్న పంట పొలంలో అయితే ఉన్నా. దయచేసి ఎవరికైనా జొన్న పంట పొలం గురించి అవగాహన ఉంటే కామెంట్ చేయండి. జొన్న పంటలో అయితే ప్రస్తుతంకైతే అక్కడక్కడ జీడ కనిపిస్తుంది. మందు పిచికారీ చేసుకుందామా వద్దా? చాలామంది హైలో ఉండిపోతున్నారు. ఏంటికి అసలు మనది ఫర్టిలైజర్ తక్కువైందని అది చేయని అర్థమవుతలేదు. మంచిగా బాగుంది. చా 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 హైలో ఉంటున్నారు.
హాయ్ హాయ్ నా నమస్తే, welcome to my live. జొన్న పంట పొలంలో అయితే లైవ్ చేస్తా ఉన్నా. అక్కడక్కడ జీడ సమస్యలు ఉన్నాయి. మంది పిచికారీ చేసుకుందామా వద్దా అని ఆలోచిస్తా ఉన్నా. తెలిస్తే కామెంట్ చేయండి. అసలు ఒక్కరు కూడా హైలో ఉండి వెళ్ళిపోతారు. రైతు ఛానల్ అయితే కొంచెం కూడా సపోర్ట్ చేయరు అసలు. మీరు కూడా రైతే ఉండొచ్చు కదా, కాబట్టి ఇలాంటి రైతు లైవ్ చే పొద్దుగాల లైవ్ చేస్తున్నాడంటే కొంచెం లైక్ చేసి సపోర్ట్ చేయండి. హాయ్ హాయ్ Good morning అండి, welcome to my live. జొన్న పంట పొలంలో అయితే లైవ్ చేస్తూ ఉన్నా. జొన్న పంట పొలం గురించి మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. లైవ్ ఎక్కడి నుంచి చూస్తూ ఉన్నారు? భలే ఉంది వీళ్ళది. ఈ జొన్న పంట పొలం అయితే భలే ఉంది. మాది సన్నగా ఉంది. Hi hi good morning, welcome to my live. Hi hi నమస్తే అన్న, welcome to my live. Good morning, శుభోదయం అన్న. జొన్న పంట పొలం నుంచి లైవ్ చేస్తా ఉన్నా. జొన్న పంట గురించి ఏమైనా సలహాలు ఇవ్వాలనుకుంటే ఇవ్వండి అన్న. జీడ వస్తూ ఉంది, మళ్ళీ కంకులు ఇట్లా ఉన్నాయి, జీడ వస్తుంది, మంది పిచికారీ చేసుకుందామా వద్దా అనేది అర్థమవుతలేదు. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసి లైక్ ఇవ్వండి అన్న. రైతు ఛానల్ కొంచెం సపోర్ట్ చేయండి. రైతు మీద ఉన్న అభిమానంతో మీకు ఎట్లా రైతు అంటే అభిమానం ఉంటుంది, ఒక లైక్ ఇవ్వండి అన్న. హైలో ఉండడం అక్కడ స్కిప్ చేయకండి అన్న. అన్న అన్న ఇంతసేపు చూసావు కదన్నా, ఒక లైక్ ఇచ్చిపో. హాయ్ హాయ్ Good morning అండి, welcome to my live. నేను తిరుమల అగ్రికల్చర్ జొన్న పంట పొలంలో లైవ్ చేస్తా ఉన్నా. పిట్టలు పడుతున్నాయా లేదా అని చూడడానికి వస్తే జీడ కనిపిస్తూ ఉందా. జీడకు మంది పిచికారీ చేసుకోవాలా అర్థమవుతలేదు. కంకులు అయితే ఇట్లా ఉన్నాయి కదా, మీకు కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు ఈ సమయంలో జీడ పడతా ఉంది. పిచికారీ చేసుకుందామా లేదంటే దిగుబడి పైన ఏమన్నా దిగుబడి తగ్గుతుందా అర్థమవుతలేదు. రెండు వారాల కింద అయితే జీడ జీడ మంది పిచికారీ చేశాను. మళ్ళీ చేసుకో చేసుకుంటే బాగుంటుందా వద్దా అనేది ఎవరైనా తెలిస్తే కామెంట్ చేయండి. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి.
Hi hi good morning అండి, welcome to my live. నేను తిరుమల అగ్రికల్చర్ జొన్న పంట పొలం నుంచి అయితే లైవ్ చేస్తూ ఉన్నా. జొన్న పంట గురించి ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. మీరేమేమి పంటలు పండిస్తుంటారో కామెంట్ చేయండి. లైక్ చేసిన చాలా ధన్యవాదాలు. లైవ్కి రండి, వాచ్ లైవ్కి రండి, హైలో ఉండమాకండి. నేనైతే జొన్న పంటలో ఉన్నా. మీరు ఎక్కడ మీరు ఎక్కడ ఉన్నారు? నేను జోగులాంబ గద్వాల జిల్లా నుంచి లైవ్ చేస్తూ ఉన్నాను. హాయ్ హాయ్ Good morning అండి. హాయ్ హాయ్ అన్న, నమస్తే అన్న, welcome to my live అన్న. జొన్న పంట పొలంలో అయితే లైవ్ చేస్తూ ఉన్నాను. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తూ ఉన్నారు? నేను జోగులాంబ గద్వాల జిల్లా నుంచి లైవ్ చేస్తూ ఉన్నా. Hi hi good morning, welcome to my live. Hi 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 good morning అండి. మా ఫ్రెండ్ గారి దానికి వచ్చాను. బాగా గింజలు మంచిగా ఊరుకున్నాయి జొన్నలు. చూడండి ఎట్లా ఉన్నాయి లావుగా మంచిగా ఉంది. Hitech three two zero one జొన్నలు ఇవి మంచిగా కాస్తూ ఉంది. బాగున్న కాడ ఉంది, కొంచెం బాగాలేని కాడ బాగాలేదు. బాగున్న కాడ జొన్నలు బాగున్నాయి. కొంచెం కావాలి అప్పుడు నీళ్ళు తక్కువ. చూడండి మంచిగా ఉన్నాయి కదా జొన్నలు. Hitech three two zero one ఇవి చాలా బాగుంటాయి మనకు రొట్టెలకి. చూస్తే ఇప్పుడే తీసుకోవాలనిపిస్తుంది ఇది. కానీ ఇంకా ఇరవై రోజులు ఇరవై ఐదు రోజులు అవుతుంది ఇది మన చేతికి రానికే. హాయ్ హాయ్ Good morning అండి, welcome to my live. జొన్న పంట పొలంలో ఉన్న జొన్న పంట నచ్చితే బాగుంటే ఒక లైక్ ఇవ్వండి, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసి. మీరు ఏమైనా పంటలు పండిస్తుంటారా? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారా? హైలో ఉండడం అక్కడైనా రైతు ఛానల్ కొంచెం సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ద్వారా కొంచెం వీడియో ముందుకెళ్తుంది. హైలో ఉంటారు, హై హైడ్ అనేది బాగుండదు. హైలో ఉండి చూస్తారు. రైతు కొంచెం సపోర్ట్ చేయండి అన్న. జొన్న పంట పొలంలో అయితే ఉన్నా.
Good morning, శుభోదయం. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారన్నా లైక్ చేయండి అన్న. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసి అగ్రికల్చర్ ఛానల్ కొంచెం సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మంచిగా ఉంటుంది. లైక్ చేయండి అన్న. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేస్తే లైక్ వస్తుంది. జోగులాంబ గద్వాల జిల్లా నుంచి లైవ్ చేస్తా ఉన్నా జొన్న పంట పొలంలో. ఇదిగోండి, హైలో ఉంటున్నారు చాలామంది, హైలో ఉంటారు, స్కిప్ చేస్తారు. జొన్న పంట చూడండి, జొన్న పంట బాగుంటే ఒక లైక్ ఇవ్వండి. చూడండి ఎంత మంచిగా ఉంది, చూడండి ఎంత ముద్దు ఉంది. ముద్దు మురిపాలమ్మ, మంచి మురిపాలమ్మ, ముద్దులలికే మురిపా, సిరి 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 మువ్వల్లే మెరుస్తుంది. జొన్నలు ఎవరికైనా ఇష్టం ఉంటే కామెంట్ చేయండి. జొన్న రొట్టె లైక్ చేసి కామెంట్ చేయండి, మీకు జొన్నలు పంపిస్తాను. ఎక్కడ అడ్రస్ పెట్టండి, జొన్నలు పంపిస్తాను. పంటలు పండినాక మీరు లైక్ చేసి షేర్ చేసి ఫాలో అవుతుంటే సబ్స్క్రైబ్ చేసి ఖచ్చితంగా మీకు జొన్నలు పంపిస్తాను. అంతే, ఇదే జొన్నలు మనదే. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు కామెంట్ చేయండి. మన వాడు అక్కడ కూర్చోటాడు వాడు. పెట్టెలు కాదు ఏమంటే కూర్చున్నాడు మనవాడు. ఎంతసేపు కాస్తాడు ఇంకా పెట్టెలు కావాలి. నెత్తి వస్తుంది, ఎందుకు వస్తుందో తెలియదు. ఒక నైంటీకి వస్తుందా? హాయ్, Good morning, శుభోదయం. జొన్న పంట పొలం నుంచి అయితే లైవ్ చేస్తూ ఉన్నాను. చాలామంది హైలో ఉంటున్నారు, హైలో ఉన్నామా కానీ. హాయ్ హాయ్ Good morning అండి, welcome to my live. మొక్కజొన్న పంట జొన్న పంట పొలం నుంచి లైవ్ చేస్తున్నా. జొన్న పంటలో పిట్టలు పడుతున్నాయా లేదంటే జీడ సమస్యలు ఏమైనా ఉన్నాయా చూడడానికి వచ్చాను. జీడ అక్కడక్కడ కనిపిస్తూ ఉంది. మందులు ఏం మందులు పిచికారీ చేసుకోవాలో ఎవరైనా తెలిస్తే మీకు కామెంట్ చేయండి. జొన్న పంట అయితే ఇలా ఉంది, ఇంకా పిసికిలు పడతలేదు, అంటే I mean ఇంకా గింజలు పడలేదు, పడుతూ ఉన్నాయి. హాయ్ Good morning అండి. హాయ్ హాయ్ Good morning, శుభోదయం అండి. Welcome to my live. Agriculture channel ఇష్టం ఉంటే, కొంచెం అభిమానం ఉంటే అగ్రికల్చర్ మీద ఒక చిన్న లైక్ ఇవ్వండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసి లైక్ ఇవ్వండి. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. జోగులాంబ గద్వాల జిల్లా నుంచి లైవ్ చేస్తూ ఉన్నాను. జొన్న పంట పొలంలో ఉన్న ప్రస్తుతానికైతే ఇంకేమైనా పిట్టలు పడుతున్నాయని చూడడానికి వచ్చాను. చూసుకోవాలి కదా పంట పొలం ఎట్లా ఉందనేది. జీడ సమస్య కూడా అక్కడక్కడ ఉంది, కానీ రెండు వారాల కింద మందు అయితే పిచికారీ చేశాను. అదే మందు సరిపోతుందా మళ్ళీ మందు పిచికారీ చేసుకోవాలో అర్థమవుతలేదు. కానీ జీడకి అఫిడ్స్కి ఏమైనా మందు పిచికారీ చేసుకోవాలనుకుంటే ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. కానీ చాలామంది హైలో ఉంటున్నారు, హైలో ఉంటే వీడియో రీచ్ పోతుంది.